Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి మటన్ దమ్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నా ఎంత బాగా వచ్చిందో మటన్ దమ్ బిర్యానీ అనేది. ఇది చూస్తే మనం హోటల్లో తిన్న ఫీలింగే అనిపిస్తుంది కదా, తింటే కూడా అలానే ఉంటుందండి, హోటల్లో తిన్నట్టే ఉంటుంది. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మటన్ పీస్లు అయితే ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉంటాయో అసలుకి, ఎంత బాగా ఉడుకుతుందో తెలుసా అండి. మటన్ పీస్లు అనేవి చాలా అంటే చాలా బాగా ఉడికిపోయి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది మటన్ బిర్యానీ. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక ప్లేట్ బిర్యానీ తినే కాడ రెండు ప్లేట్లు తింటారండి, అంత బాగుంటుంది. అండ్ చికెన్ బిర్యానీ చేసుకోవడం కంటే కూడా ఈ మటన్ బిర్యానీ చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎంతో టేస్ట్గా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుందండి. అందుకోసం ఫ్రెష్ మటన్ తీసుకొని బాగా వాష్ చేసుకోండి. నేనైతే వన్ కేజీ మటన్ తీసుకున్నాను. వన్ కేజీ మటన్కి వన్ కేజీ రైస్ తీసుకొని మనం చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే వన్ కేజీ మటన్ తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకుని దాని దాంట్లో సరిపడే కారం, ఉప్పు, పసుపు అండ్ జీలకర్ర అండ్ మిరియాలు కూడా వేసుకోండి. అలాగే ఏలక్కాయలు, లవంగాయలు అండ్ దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకోండి. స్పైసీనెస్ని బట్టి చూసుకుని వేసుకోండి. మీకు స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి, స్పైసీనెస్ తక్కువ కావాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు అలా కొన్ని వేసుకొని సరిపోతుంది. అలాగే పచ్చి ధనియాలని ఇలా పౌడర్ లాగా చేసుకొని ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ఇవన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి. మనం ఎక్కువగా కొత్తగా ఏం వేయాల్సిన అవసరం లేదు, బయట నుంచి కొనుక్కోవచ్చు కూడా. ఇవన్నీ మన ఇంట్లో ఎలాగో ఉంటాయి. కారం, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండేవేనండి. ఇవన్నీ కూడా వేసుకోండి. అలాగే మిరియాలు కూడా వేసుకోండి. మిరియాలు కూడా వేసుకోవడం వల్ల మనకు చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బిర్యానీ అనేది. అందుకోసం మిరియాలు కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిమి వేసుకోండి. అలాగే కొంచెం నిమ్మరసం కూడా పిండుకోండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకోసమే కొంచెం ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని నిమ్మరసం కూడా పిండుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా కారం, ఉప్పు, మసాలా అంతా కూడా మనం మటన్ పట్టే విధంగా బాగా కలుపుకోండి. అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ పెరుగుకు రెండు గ్లాసుల వాటర్ని కలుపుకొని కొంచెం మజ్జిగలాగా చేసుకొని అది కూడా పోసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈ మసాలా అంతా కూడా మటన్ పట్టేసి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకోసం అదంతా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవడం వల్ల మనకు మటన్ అనేది తొందరగా ఉడికిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ముక్కలకంతా కూడా ఈ మసాలా పట్టేసి అందుకోసం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం ఆయిల్ అండ్ కొంచెం గీ కూడా వేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మంచి టేస్ట్ ఉంటాయి. బిర్యానీ అంటే మనకి ఆనియన్స్ ఏనండి మెయిన్. ఈ ఆనియన్స్ లేకపోతే బిర్యానీ అనేది అసలు టేస్ట్ అనేది బాగుండదు. అందుకోసమే ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ కొంచెం గీలో ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. హోటల్లో చేసినట్టే ఉంటుందండి ఈ బిర్యానీ. చాలా ఎమ్మీగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది. అందుకోసం ఇలా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న వాటిని తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిపోయిన ఆయిల్ని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు మనం ఎలాగో ఆయిల్ ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై చేసుకున్న ఆయిల్ మిగిలిపోద్ది కదండి, అదే ఆయిల్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం గీ కూడా వేసుకోండి. గీతో చేసుకుంటున్నాం కాబట్టి ఈ బిర్యానీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుందండి. కనుక గీ ఇష్టం లేకపోతే మాత్రం గీ ప్లేస్లో ఆయిల్ వాడుకోవచ్చు అండి, అది మీ చాయిస్ అండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి.
ఆనియన్స్ అనేవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బగారా ఆకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మటన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవడం వల్ల ఆయిల్ అంతా కూడా ఈ మటన్కి పట్టేసి చాలా చాలా బాగా ఉడుకుతుంది. అందుకోసం బాగా కలుపుకోండి. మటన్ ఉడికేటప్పుడు ఇందులో మనం ఏం కారం, ఉప్పు అలాంటివి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ముందుగా మనం మటన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకునేటప్పుడు అందులో అన్నీ వేసి మనం బాగా కలుపుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు అన్నీ కూడా వేసి కలుపుకున్నాం కాబట్టి ఇందులో ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. అలా ఉడికేటప్పుడే కొంచెం కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మనం బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికితేనే మటన్ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. అందుకోసమే ఇలా బాగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇది బాగా ఉడికేటప్పుడు ఇందులో మనం కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మటన్ అనేది తొందరగా ఉడకదండి. అందుకోసమే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికేటట్టు బాగా ఉడికించుకోండి. మీకు మామూలుగా గిన్నెలో ఉడకడం ఇబ్బంది అవుతుంది, ఉడకట్లేదు అనుకుంటే మాత్రం కుక్కర్లో వేసి బాగా ఉడికించుకోండి. అలా ఉడికితేనే మనకు మంచిగా ఉంటుంది మటన్ అనేది. మటన్ ఉడకకపోతే బిర్యానీ అనేది అస్సలు బాగోదండి. మటన్ అనేది ఎంత బాగా ఉడికితే మన మటన్ బిర్యానీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మటన్ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మటన్ అనేది బాగా ఉడికిపోయిన తర్వాత మనం రైస్ వండుకోవాలండి. అందుకోసం ఇప్పుడు మటన్ బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకున్నాను. ఆ వాటర్ బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ అండ్ కొంచెం సాల్ట్, ఎలక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు బియ్యం వేసుకొని ఉడకనిస్తున్నానండి. బియ్యం అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకనిచ్చుకుందాము. బియ్యం ఉడికేలోపు మనం ఇప్పుడు మటన్ ఉడికిందో లేదో చెక్ చేయొచ్చు అండి. మటన్ పీస్ని ఒక పీస్ని తీసుకొని చూస్తే చూడొచ్చు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా మనం చేతిని ఇలా మామూలుగా ఇలా అంటే చాలండి, ఎంత బాగా ఉడికిపోయిందో తెలుస్తుంది. వాటర్ కూడా మొత్తం ఇంకిపోయింది. వాటర్ మొత్తం చిక్కగా అయిపోయిందండి. గ్రేవీ అంతా కూడా చాలా చిక్కగా అయిపోయింది. అలా అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా మనం ఫస్ట్లో వేసుకున్నా కానీ ఇప్పుడు లాస్ట్లో ఉడికిన తర్వాత మళ్ళీ కొన్ని వేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటేప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగా వస్తుంది స్మెల్ అనేది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ ఉంటుందండి. గ్రేవీ గ్రేవీగా ఇలా ఉంటేనే మనకు మటన్ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా కొంచెం వాటర్ వాటర్గా గ్రేవీగా ఉండేటట్టే చూసుకోండి. మటన్ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అన్నం కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత డైరెక్ట్ మనం ఒక జల్లి గంటతో అన్నాన్ని మొత్తం డైరెక్ట్ తీసేసి ఇప్పుడు మనం ఉడికిపోయిన మటన్లో వేసుకోవాలండి. చూస్తున్నారుగా అన్నం మొత్తం కూడా అలాగే వేసుకోవాలండి. మొత్తం అన్నం కూడా వేసుకున్న తర్వాత మనం మొత్తం ఈవెన్ మొత్తం స్ప్రెడ్ చేయాలండి. మొత్తం సమానంగా ఉండేటట్టు ఆ గిన్నెలో అన్నాన్ని మొత్తం కూడా అనుకొని ఇప్పుడు దానిపైన మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్స్ వేసుకోండి. ఇందాక మనం కర్రీలో వేసుకున్న తర్వాత కొన్ని మిగిలిపోయి ఉంటాయి కదండి, ఆనియన్స్ పక్కకు పెట్టుకోండి. వాటిని ఇప్పుడు అన్నం పైన కొన్ని వేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం సన్నగా తరుముకొని ఇలా వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మనకు బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా కొన్ని ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. అలాగే కొంచెం గీని కూడా అక్కడక్కడ కొంచెం వేసుకోండి. గీ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి మటన్ దమ్ బిర్యానీ అనేది. అందుకోసమే గీ అనేది ఇలా కొంచెం కొంచెం స్పూన్తో ఇలా వేసుకోండి.
మనకి గీ వేసుకోవడం వలన టేస్ట్ వస్తుందండి ఈ మటన్ దమ్ బిర్యానీ అనేది. అందుకోసం మీరు కొంచెం గీ వేసుకోవడానికి ట్రై చేయండి. మీకు గీ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి, ఇష్టం ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్, నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను అండి. ఎల్లో కలర్ని ఇలా వాటర్లో కలుపుకొని దానిపైన ఇలా వేసుకోండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. అన్నీ వేసిన తర్వాత ఒక మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఆవిరి అనేది బయటికి పోకుండా మనం ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలండి. అందుకోసం దానిపైన నేను బరువు పెట్టుకున్నాను. మీకు బరువు లేకపోతే మాత్రం, బరువు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే మాత్రం దాని చుట్టూ గోధుమ పిండిని ఇలా కలుపుకొని ముద్దలా కలుపుకొని మూత చుట్టూ పెట్టుకోండి. మూత చుట్టూ పెట్టుకోవడం వల్ల ఆవిరి అనేది బయటికి పోదు. ఎంత ఎమ్మీగా రెడీ అయిపోతుందో దమ్ బిర్యానీ అనేది. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చూస్తే ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడొచ్చు. మటన్ దమ్ బిర్యానీ అనేది చాలా చాలా బాగా రెడీ అయిపోయిందండి. మనం మటన్ అనేది ముందే ఉడికించుకున్నాం. అన్నం కూడా మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకొని ఇందులో యాడ్ చేసుకున్నాం కదా. అన్నం కూడా ఎంత బాగా మొత్తం ఉడికిపోయిందో చూడొచ్చండి. ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో అన్నం అనేది, కొంచెం కూడా మెత్తగా కాకుండా చాలా చాలా బాగా వచ్చిందండి అన్నం కూడా చూడొచ్చు. ఎంత మంచి స్మెల్ వస్తుందో, మంచి కలర్లో ఎంత బాగా ఉందో కదా. మీరు కూడా మటన్ దమ్ బిర్యానీ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ప్రాసెస్లో చేసుకోండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే ఇక మామూలుగా ఉండదండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఒక్క ప్లేట్ తినే కాడ మటన్ బిర్యానీ రెండు ప్లేట్లు తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది. మటన్ దమ్ బిర్యానీ మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అండ్ మటన్ చూడొచ్చు ఎంత బాగా ఉడికిపోయిందో. మనం చేతిని ఇలా మామూలుగా ఇలా ప్రెస్ చేస్తే చాలండి, మటన్ అనేది ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా మెత్తగా అయిపోతుందో. అలా మటన్ అనేది జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉంటేనే మన మటన్ దమ్ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.